Hi guys, welcome to it's me yours Ram channel. నేనైతే ఈరోజు హైదరాబాద్ నాగోల్లో ఉన్న అమ్మవారి విగ్రహాల దగ్గరికి అయితే వెళ్ళాను చూద్దామని. విగ్రహాలు అయితే ఎంత అంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎంత అంటే అంత బాగున్నాయి. అసలు రియల్గా అమ్మవారిని చూస్తున్నట్లు అనిపించింది. ఆ విగ్రహాలు చూడటానికి అయితే రెండు కళ్ళు అయితే సరిపోలేదండో నాకైతే. సో నేనైతే ఒక వీడియో అయితే క్లిక్ చేశాను విగ్రహాలు మీరు కూడా చూడాలని. చూడండి, అసలు రియల్ శారీస్ అండ్ రియల్ హెయిర్తో అమ్మవార్లను బాగా డెకరేషన్ చేశారు వీళ్ళైతే. నేనైతే ఇక్కడ అమ్మవారిని మొక్కుకున్నాను. నాకైతే విగ్రహాలు చూడడం చాలా మంచిగా అనిపించింది. ఎస్, రేపటి నుంచి నవరాత్రులు బిగిన్ కదా, సో అమ్మవారి విగ్రహాలు అయితే అందరూ కొనుక్కి ఆర్డర్ ఇచ్చేస్తున్నారు, తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఇవన్నీ ఆల్రెడీ అన్నీ ఆర్డర్స్ తీసుకునే ఉన్నారంట. చూడండి, రియల్ శారీస్ కట్టి అమ్మవారిని రియల్ హెయిర్ ఫ్లవర్స్తో ఎంత అంటే అంత బాగా అలంకరించారు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారు రియల్గా అమ్మవారిని చూస్తున్న ఫీలింగ్ వస్తుంది అసలు. కానీ బాగా అంటే బాగా వీళ్ళు ప్రిపేర్ చేస్తారు. లాస్ట్ రీసెంట్ గణపతులు కూడా చాలా ఉన్నాయి అక్కడ. అవి అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ దుర్గామాత ప్రిపేర్ చేస్తారు. ఇవైతే చాలా బాగా చేస్తున్నారు. రియల్ అమ్మవారిని చూస్తున్నట్టే అసలు ఎంత అంటే అంత బాగున్నాయి కదండి. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూస్తారని వీడియో క్లిప్ చేశాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.